హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు ఒకటి రెండు మండీలకు మాత్రమే ఆక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు స్టాక్ సమాచారానికి వస్తే కనుక స్టాక్ అనేది చాలా వరకు అన్ని మండీలో స్టాక్ తగ్గిందండి. నిన్నటితో పోస్తే కాస్త స్టాక్ అనేది తగ్గిందండి. ఇక ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి వేలంపాట ప్రకారం రెండు మూడు మండీల ఆక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్ చూస్తే కనుక నాలుగు వందల రూపాయల నుండి ప్రారంభమై ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందల డెబ్బై రూపాయల వరకు ఇప్పటి వరకు జరిగినటువంటి రెండు మూడు మండీలకి ఆరు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్లు అనేది పడిందండి. ఈ రోజు నిన్నటితో పోస్తే స్టాక్ అనేది చాలా వరకు తగ్గింది కాబట్టి ఈ చూస్తాం, ఈ ఆరు వందల డెబ్బై అనేది ఈ రోజు ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలకి ఏమైనా రీచ్ అవుతుందనేసి వెయిట్ చేసి చూస్తాం. Today as of now twenty eight kilo boxes desi tomatoes in Madanapalle market four hundred rupees to six hundred and seventy rupees top and top. ఇంకా చాలా మండీలు ఆక్షన్ జరగాల్సింది, చూస్తాం. టాప్ రేట్లు ఏం పెరుగుతుందో వెయిట్ చేసి చూస్తాం. ఇది ఈ రోజు ఇప్పటి వరకు మదనపల్లి మార్కెట్లో టమాటో రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.